సాధారణంగా ఎస్.ఐ జాబ్ అంటేనే చాలా ఒత్తిడితో కూడుకున్నది, ప్రజలతో ఎప్పుడు సమన్వయంతో ఉండాలి.
అవునండి. అవును.
ఎలా కుదిరింది?
యాక్చువల్గా నేను గ్రూప్ 1 సాధించాలని ఎస్.ఐ జాబ్ రాకముందు నుంచే కోరిక ఉండేది. కాకపోతే నాకు ఆ టైంకి నోటిఫికేషన్స్ లేకుండేది. చాలా మంది ప్రిపేర్ అవుదాం అనుకుని నేను అనుకున్నాను, కానీ అప్పటికే ఎస్.ఐ జాబ్ రావడం, దీంట్లో ట్రైనింగ్, ఇది మీరు అన్నట్టుగా చాలా బిజియెస్ట్ ఉద్యోగం అయిపోయింది.
Yes.
24/7 సర్వీస్ ఉంటుంది, మనకు టైం ఉండదు. అలాగే మర్చిపోయినట్టు సబ్జెక్ట్స్ అన్ని అప్పటిదాకా చదివినవి కూడా దాదాపుగా మర్చిపోయే పరిస్థితి వచ్చింది. సడన్ గా ఒక మొన్న 2022లో నోటిఫికేషన్ రావడం, అప్పుడు ఎందుకు కాదనుకోవడం, నేను చదవాలని అనుకుంటే అప్పుడు మా మిస్సెస్ ఇక్కడ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్గా చేస్తాను, Assistant motor vehicle inspector అని ఇప్పుడు ప్రస్తుతం సిరిసిల్లలో చేస్తుంది.
Yes. Okay. Okay.
ఆమె ఎంకరేజ్ చేసింది నన్ను, మనం ఎందుకు అప్పటి నుంచి చదివినావు కదా ఇప్పుడు ఎందుకు వదిలేయడం, నువ్వు చదువు ఖచ్చితంగా నువ్వు సాధించగలుగుతావు, నో ప్రాబ్లం, ఏముంది మేనేజ్ చేసుకోవచ్చు మనం అనుకుంటే అన్నట్టు స్టార్ట్ చేశాను. అప్లై చేశాను, ఒక ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. అప్పుడు నేను టాస్క్ ఫోర్స్లో ఉన్నాను.